అంబాజీపేట మండల సీనియర్ నాయకులు మట్టపర్తి మెగారామచంద్ర గారిని కూడా ఆహ్వానిస్తున్నాం.
కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే తులా గోపాలకృష్ణ గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే పెద్దలు దూరం దాస్ గారిని కూడా వేదిక మీద ఆహ్వానం కోరుతున్నాం. పెద్దలు మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి పాముల రాజేశ్వరి దేవి రంగారావు గారిని వేదిక మీద ఆహ్వానం కోరుతున్నాం. పెద్దలు రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే మాజీ మంత్రివర్యులు మన పినిపే విశ్వరూప్ గారిని, అలాగే అంబేద్కర్ కోనసీమ జిల్లా పార్టీ అధ్యక్షులు పిల్ల జగ్గిరెడ్డి గారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన నియోజకవర్గ అభ్యర్థి చిట్రాజు గారిని కూడా జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నాం.
సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి పెద్ద ఆయన సూర్యసేన.
నిర్దేశించబడింది. ఇవాళ ఏం చేస్తున్నారు పోలీసులు? ప్రభుత్వాల ఆదేశాల ప్రకారం సర్వ్ the master పోయింది. మరి ముఖ్యంగా ఈవేళ మిగిలిందల్లా always serve the master, not mass. అంచేత ప్రజలకి ఎవరికి కూడా మేలు చేసే పరిస్థితులు లేదు. ఆవేళ బీజేపీ మరి ముఖ్యంగా బ్రిటిష్ వారు చాలా తక్కువ మంది జనంతో భారతదేశాన్ని అంతా పరిపాలించేటప్పుడు పోలీసుల ద్వారానే పరిపాలన చేశారు. ఇప్పుడు అదే పరిస్థితి ఇవాళ తెలుగుదేశం పార్టీ వచ్చింది. తెలుగుదేశం పార్టీ ఆవేళ జనసేనతో కలవకపోతే ఈవేళ త్వరలో ఎన్డీఏ కూటమి కేంద్రంలో
ఎవరు బయటికి వెళ్ళొద్దండి ప్లీజ్, దయించి.
కూలిపోయేటటువంటి పరిస్థితులు వేళ ఉన్నాయి. కాబట్టి రాష్ట్రంలో కూడా పరిస్థితులు మారితే త్వరలో పార్లమెంట్ ఎన్నికలు కూడా వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదని.
ఓసీలకి బ్యాంకు లోన్లు ఇస్తానన్నాడు, బీసీలకి లోన్లు ఇస్తా అన్నాడు, ఎస్సీలకి లోన్లు ఇస్తా అన్నాడు. అవి చూస్తే మండలానికి వచ్చి ఓసీలకేమో ఇరవై, బీసీలకేమో అరవై, అలాగా అన్నీ మోసం. ఆ కడకే ఆ బ్యాంకు లోన్లు లేవు, ఏమీ లేవు. అలాగే మళ్ళా మండలానికి వచ్చేమో భర్త పోయిన వాళ్ళకి భార్యలకి లోన్లు ఇస్తున్నారు. పొద్దున్న మీరు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళిపోండి, నేను లోన్లు ఇచ్చేస్తామన్నారు. ఆ లోన్లు లేవు, ఏమీ లేవు. అలాగే అన్నీ కూడా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అన్నట్టుగా ఉన్నది.
అందరినీ కోరుకుంటూ మీరు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జగన్. నమస్తే.
Thank you అమ్మా, ధన్యవాదములు మీకు. అలాగనే అయినవెల్లి ఎంపీపీ నాగ విజయలక్ష్మి వెంకటరమణ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. అంబాజీపేట జడ్పీటీసీ.
అందరికీ నమస్కారం అండి. వేదిక మీద ఉన్న ముఖ్య అతిథులు, మన జిల్లా కోనసీమ జిల్లా మన అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి గారికి, అలాగే మంత్రివర్యులు విశ్వరూప్ గారికి, అలాగే రాజ్యసభ సభ్యులు, అలాగే ఎంపీపీలకి, ఆయా నాయకులకి, అలాగే స్టేజ్ ముందున్న మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బాబు షూరిటి మోసం గ్యారంటీ, ఇది ఇప్పుడు మాట కాదండి. ఆయన బాబయ్య గారిని ఎన్ని పోటు పడిసే రాజకీయంలోకి వచ్చారన్న సంగతి.
లారీలకి ఎగుమతి చేసుకుని పట్టుకెళ్ళిపోతున్న పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఒక పక్క వాళ్ళ నాయకుడు సీజ్ the ship అంటాడు, వీళ్ళేమో లైసెన్స్ వేసుకుని కమాలు అమ్ముకుందామంటా ఉన్నారు. ఇలాంటి దుర్మార్గాన్ని ప్రతి ఒక్క కార్యకర్త కూడా మీ సెల్ ఫోన్ లో రికార్డ్ చేసి ఈ సోషల్ మీడియా వేదికగా మీరందరూ కూడా ఈ యొక్క తప్పుల్ని ఖండించాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరి నాకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి మరి గన్నవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి అన్నయ్య శ్రీనివాస్ గారికి నేను హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ నేను ముగిస్తాను.
ఇప్పుడు అది రాదు అని చెప్పేసి అయ్యో మేము మోసపోయామని చెప్తున్నారు. అదే విధంగా ఎవరి
ఈ యొక్క కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు పిలుపునిచ్చిందంటే, ఆనాడు ఎన్నికల ముందు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పిన ఒక నాయకుడు, మరో పక్క భారతీయ జనతా పార్టీ, ఇంకో పక్క మీరు చూస్తే ఆ హామీలన్నీ అన్నిటికీ కూడా వారంటీతో పాటు గ్యారంటీ ఇస్తానని చెప్పి మరొక నాయకుడు. వీళ్ళందరికీ ఎన్నికల ముందు ఇవ్వగలమని చెప్పి ఎన్నికలు అయిపోయిన తర్వాత యువగళం కాస్త పక్కకు నెట్టేసి ప్రజల గళాన్ని, ప్రశ్నించే గళాన్ని, ప్రతిపక్ష గళాన్ని నొక్కే ప్రయత్నం చేస్తున్నటువంటి మరో నాయకుడు. వీళ్ళందరూ కూడా కూటమి కింద ఏర్పడి సకుటుంబ సపరివార సమేతంగా ఈ రాష్ట్ర ప్రజల్ని నట్టేట ముంచిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. అందుచేతనే మన నాయకుడు YS Jaganmohan Reddy గారు ఈ యొక్క రీకాలింగ్ బాబు మేనిఫెస్టో అంటే ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని, ప్రతి ఒక్క హామీల్ని ఈ ఏడాది కాలంగా ప్రజలకి ఎక్కడా కూడా అమలు చేయకుండా మోసపూరిత వాగ్దానాలతో, మోసపూరిత మాటలతో కాలయాపన చేస్తున్న సందర్భంగా ఒక ప్రతిపక్ష పార్టీగా ఈ రాష్ట్రంలో నలభై శాతం ఓట్లు ప్రజల మద్దతు కలిగినటువంటి పార్టీగా, ప్రతిపక్ష పార్టీ అధినేతగా ఈ రాష్ట్రంలో ప్రజలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమానికి శ్రీ
మోసము ఉంది, ఆశయము ఉంది, అబద్ధము ఉంది. ఇలాంటి అనేక రకాలైన వ్యంగ్యమైనటువంటి ఆలోచనలతో కూడుకున్నటువంటి ఈనాటి పాలనకి మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఎదిరించండి, నిలదీయండి. ఆనాడు నువ్వేం చెప్పావు, ఈనాడు ఏం మోసం చేస్తున్నావు? ఎన్నికలకు ముందు నువ్వేం మాట్లాడావు, ఎన్నికల తర్వాత నువ్వేం మోసం చేస్తున్నావు ఈ ప్రజల్ని? ఇది ఒక గురుతరమైనటువంటి బాధ్యతగా మన భుజస్కంధాల మీద పెట్టుకుని do or die.
మరి జిల్లా వైజ్గా కూడా భారీ ఎత్తున మీటింగ్ జరగడం జరిగింది. మరి ఈ రోజున గన్నవరం నియోజకవర్గంలో మరి సమావేశం ఏర్పాటు చేసుకుని కార్యకర్తలకి, నాయకులకి అందరికీ తెలుసు ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న మోసాలు కానీ దగాలు కానీ అందరికీ తెలుసు. ఒక సంవత్సరం అయ్యేటప్పటికే ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. మనం చూస్తాం, ఎక్కడికి వెళ్ళినా పార్టీలో ఉన్న కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులే చెప్తూ ఉన్నారు వారి పరిస్థితులు. మరి సూపర్ సిక్స్ అని సంక్షేమాలు చేస్తామని ప్రజలు నమ్మించి అధికారంలోకి వచ్చి ఈ రోజు వరకు కూడా మరి చేయకుండా ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు కనిపిస్తున్నాయి.
అంత సీనియర్ మోస్ట్ పొలిటీషియన్కి, నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసిన ఆయనకి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో ఎలా ఉందో అన్నీ తెలిసిన వ్యక్తి నాకు భయం వేస్తుంది అంటున్నాడు ఆయన. అదంటే మనందరినీ ఒక జోకర్లా ట్రీట్ చేశాడు అన్నమాట, ఆయన ఒక జోక్ వేశాడు మన మీద. కాబట్టి అవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకోకుండా ఆయన చేస్తున్నటువంటి ప్రతి మోసాన్ని కూడా మన అధినాయకుడు ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం ఎప్పటికప్పుడు ప్రజలకి అందుబాటులోకి రూట్ లెవెల్ వరకు కూడా జరుగుతున్న మోసం ఏంటి, మనం ఏ విధంగా మోసపోతున్నాం ఈయన యొక్క పరిపాలన అన్నది మన ప్రతి ఒక్క కార్యకర్త కూడా రూట్ లెవెల్ వరకు తీసుకెళ్ళి మనం.
ఈ యొక్క జడ్పీటీసీ అనేటువంటి పదవిని నేను పెట్టుకుని ప్రతి గ్రామ గ్రామాన గడప గడపకి తిరిగి మరి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి ఈ నియోజకవర్గ నా యొక్క కష్టమును అలాగనే పెద్దల యొక్క ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యత అప్పచెప్పడం జరిగింది. మీ అందరికీ తెలుసు. ఎందుచేతంటే.
రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. పద్నాలుగు సంవత్సరాల పాటు గతంలో అనేక మంది ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. దాదాపు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి మనం చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క బ్రాండ్ ఉంటుంది. స్వర్గీయ ఎన్టీ రామారావు గారి పేరు చెప్పినట్టే మనకు గుర్తొచ్చేది రెండు రూపాయలకి కిలో బియ్యం. ఆ పథకంతో విశేష ఆదరణ పొంది ప్రజల్లో అత్యంత ఆదరణ పొందిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. తర్వాత వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే మనకు ముందుగా గుర్తుకొచ్చేది ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా ఆరోగ్యశ్రీ, అదేవిధంగా ఈవేళ ఇందిరమ్మ ఇల్లు కానీ, అదేవిధంగా రైతులకి రుణమాఫీ కానీ, ఇటువంటి విశేష ఆదరణ పొందినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఇప్పటికి కూడా పేద ప్రజల హృదయాల్లో చిరస్మరణీయంగా నిల్చుంటారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు సన్నిహితుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఒక విప్లవాత్మకమైన వ్యవస్థను తీసుకొచ్చారు, సచివాలయ వ్యవస్థ. సచివాలయ వ్యవస్థ ద్వారా దాదాపు రెండు లక్షల ఇరవై లక్ష ఇరవై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగులు ఇచ్చినటువంటి ఏకైక నాయకుడు భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రిగా లక్ష ఇరవై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగులు ఇచ్చినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే తెలియజేసుకున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారి చేత శభాష్ అనిపించుకుని సమన్వయకర్తగా నిలబడగలిగినటువంటి నాయకుడు మన గన్నవరపు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మనందరి ప్రియతమ నాయకుడు, ఏమైనా సరే కాలు దూడటానికి సిద్ధంగా ఉన్నాం, రెడీగా మీరంటూ తెల్లారి మనందరినీ కూడా పరుగులెత్తిస్తున్నటువంటి మన నాయకుడు ఎవరు? జగ్గిరెడ్డి గారు, చిర్ల జగ్గిరెడ్డి గారు. మన పెద్దలు చెప్తా ఉంటారు, ఉల్లి ఉల్లే మళ్ళీ మళ్ళీ అని. ఇందులో ఉల్లి ఎవరంటారు? చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఎవరంటారు? జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మీటింగ్లు జరిగినాయి, ఏ మీటింగ్లోనూ కూడా జనం తండోపతండాలుగా వస్తున్నారంటే జగన్ అనేటటువంటి వ్యక్తి ఎప్పుడూ నిజమే మాట్లాడతాడు కానీ అబద్ధం మాట్లాడటం అనేటటువంటి ఆలోచనతోటే జనం వస్తున్నారు. ఇవాళ మీకు ఒకే ఒక ఛాలెంజ్, గొప్ప నియోజకవర్గం మా నాయకుడు వస్తాడు. ఆ రోజున నీ నియోజకవర్గంలో జనం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉంటారు. నువ్వు ఈ స్లోగన్ అలుగుడు కూడా లేనటువంటి పరిస్థితుల్లో మీటింగులు జరుపుకునేటటువంటి పరిస్థితిని దాపరిస్తుంది అనేటటువంటి వాస్తవాన్ని గుర్తుంచుకో చంద్రబాబు అని చెప్పేసి చెప్తాం. బల
రైతు భరోసా కూడా ఇస్తాం త్వరలో అంటున్నారు.
మీరు ఎంతమందికి ఇస్తారో చూడాలి. ఇక్కడే ఇక్కడే ఉంది లిటిగేషన్ అంతా. యాభై నాలుగు లక్షల మంది రైతులు ఉన్నారు ఇప్పుడు ఈ రాష్ట్రంలో. ఈ పదమూడు జిల్లాలో యాభై నాలుగు లక్షల మంది ఉన్నారు. యాభై నాలుగు లక్షల మందికి ఇస్తారు లేదా ఇరవై నాలుగు లక్షలకి ఇస్తారో చూడాలి. అది మనం ఇప్పటికే చాలా కట్ కట్ చేస్తున్నారని సోషల్ మీడియాలో వస్తూ ఉన్నాయి. సోషల్ మీడియాలో వచ్చేవన్నీ కూడా అథారిటేటివ్గా మేము ఇక్కడ మాట్లాడితే బాగుండదు. అందుచేత ఒక వారం రోజులు పది రోజులు వెయిట్ చేస్తే దానిపైన అది కూడా జీవో వస్తుంది. జీవో వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం, మళ్ళీ మనం అలాగే కలుస్తాం. కాబట్టి యాభై నాలుగు లక్షల మందికి ఇస్తే మరి ధన్యులే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై వేల రూపాయలు చొప్పున వారు ఇచ్చిన హామీ అది. ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు ఇచ్చారు, హామీ ఇచ్చారు. మీరు ఎన్ని ఇస్తారో చూడాలి, ఎంతమందికి ఇస్తారో చూడాలి. ప్రోత్సహిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సహించినట్టే. మీరు ఈయన పెట్టే ప్రతి మీటింగు, ఈయన పెట్టే ప్రతి మీటింగ్కి మీరు వచ్చి వీరితో పాటు ప్రతి ఇంటికి మీరు కార్యక్రమంలో పాల్గొంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇతోధికమైనటువంటి తోడ్పాటు మీరు ఇచ్చినట్టే.
గతంలో జగన్మోహన్ గారు ఇంత మంచిగా పరిపాలన అందించి మరి ఇవాళ ఎందుకు ఓడిపోయాడనేటువంటి ఒకసారి ఆలోచన చేస్తే, మొన్ననే పుష్ప సినిమాలో ఏదో డైలాగ్ చూసాం, అన్ని ఇచ్చారు, ఏదో ఒకటి మిస్ అయింది అంటుంటాడు ఈ పిల్లలు, ఒక్కటి మిస్ అయ్యారు, ఒక్కటి మిస్ అయ్యారు. ఆ ఒక్కటి ఏంటంటే కార్యకర్తల గౌరవం మరి మన ప్రభుత్వంలో మిస్ అయ్యాం. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడం ద్వారా తప్పనిసరిగా కార్యకర్తలకు తగిన విధంగా గౌరవించే విధంగా రేపు కార్యక్రమాలు ఉంటాయని ఈ సందర్భంగా మీ అందరికీ వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా మాటిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అలాగే మరి మనందరికీ తెలిసిన విషయం, అధికారంలో ఉన్నప్పుడు మనం కొన్ని చారిత్రాత్మక తప్పులు చేశాం. చేయాలని కాదు, ఆలోచనలే కాదు, ప్రజలందరినీ ఒకేలా చూశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందరికీ మంచి అన్నాడు, కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు, అందరితో పాటు మనకే చేశాం. కానీ ఏదైతే చారిత్రాత్మకమైన తప్పు నాకు అనిపించినటువంటిది కార్యకర్తలకి ఇన్సూరెన్స్ చేయలేకపోవడం. ఎందుచేతంటే కార్యకర్తలకి ఆ రోజు అధికారంలో ఉండి మనం ఇన్సూరెన్స్ చేయలేకపోవడం అనేటువంటిది ఒక చారిత్రాత్మకమైన తప్పు అని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. ఇదే విషయం జగన్మోహన్ గారు కూడా మీరు ఆలోచన చేశారు. అందుచేతే వైవి సుబ్బారెడ్డి గారు కానీ సజ్జల రామకృష్ణ గారు కూడా అనౌన్స్ చేశారు, మనకి కమిటీలు కానీ ఇవన్నీ పూర్తయిన వెంటనే, గ్రామ స్థాయి వరకు ఉన్న కమిటీలన్నీ పూర్తయిన వెంటనే వీళ్ళందరికీ కూడా ఐడెంటిటీ కార్డ్స్ కానీ లేదా ఇన్సూరెన్స్ చేసేటువంటి కార్యక్రమం మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుందనే మాట మరి వారు కూడా చెప్పారని సందర్భంగా మేము మనం చేస్తూ ఉన్నాం. అక్కడితోనే ఆపకుండా భవిష్యత్తులో మళ్ళీ మనం మరి మన నాయకుల కార్యదర్శులు ప్రజల్లో కూడా వెళ్తాం. అప్పుడు వారి నిర్ణయాలు బట్టి మరి మిగిలిన కార్యక్రమాలు కూడా జరుగుతాయని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మహిళ ఉన్నటువంటి గ్రామ మహిళ, అలాగే గ్రామ యువత, గ్రామ సోషల్ మీడియా, అలాగే మరి ఏదైతే గ్రామ ఎస్సీ సెల్, బీసీ సెల్, అలాగే అలాగే గ్రామ రైతు విభాగం, ఇట్లా వాటిని కూడా ఏర్పాటు చేసుకుని ఆ తదుపరి ఈ క్యూఆర్ కోడ్ గురించి కూడా వాళ్ళందరికీ చెప్పి అక్కడి నుంచి ప్రతి ఇంటికి వెళ్ళే కార్యక్రమం చేయాలి. ప్రతి ఇంటికి అంటే మరి ఏదైతే వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా వెళ్తున్నారు, వాళ్ళు వెళ్తే ఎవరు స్పందించట్లేదు. కానీ జగన్మోహన్ గారు మాకు అస్త్రం ఇచ్చారు. ఇవాళ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వెళ్ళి ఏ ఇంటికి వెళ్ళినా ప్రతి ఒక్కరు కూడా మనకి స్వాగతం పలికే విధంగా మరి వారు ముందుకు వస్తారు. ఎందుచేతంటే గతంలో మనం చేసిన కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎవరు కూడా తల దించుకుని వెళ్ళే పరిస్థితి లేదు. కాళ్ళ ఎగరేసుకుని వెళ్ళి గతంలో మనం ఏమందించామో మనకంటే బాగా వాళ్ళే చెప్పే కార్యక్రమం చేస్తారు. మరి ఆ రకంగా ఇది కోడ్ ఇది ఒక స్కాన్ చేస్తే అన్ని విషయాలు ఆ గ్రామంలో వాళ్ళకి అర్థమవుతాయి కనుక మరి ఈ కార్యక్రమం వారి చేత చేయించే కార్యక్రమం చేయాలి. అందులో మరి ఏదైతే మనకున్న వారు అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చినటువంటి వారు మరి మాటలు ఇచ్చారు. సూపర్ సిక్స్ హామీలు మీ అందరికీ తెలిసినటువంటి సూపర్ సిక్స్ హామీలో మొట్టమొదటిది ఇరవై లక్షల ఉద్యోగాలు ఎక్కడ పెట్టాడో తెలియదు. పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు దావోస్ వెళ్ళి లక్ష అరవై తొమ్మిది వేల కోట్లు పెట్టుబడులు తెచ్చుకున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి లోకేష్ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఒక రూపాయి కూడా లేకుండా మరి దుబారా ఖర్చు చేసి మళ్ళీ వెనక్కి రావడం జరిగింది. సరే, వారికి పెట్టుబడులు లేవు, ఉద్యోగాలు లేవు, పక్కన పెట్టండి. నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇవ్వాలి. నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇప్పటి వరకు ఎక్కడ ఒక్క నిరుద్యోగి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. మరి చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి నేను, పవన్ కళ్యాణ్ అనేటువంటి మేము మన రాష్ట్ర ప్రజల మా మీద పెట్టిన నమ్మకాన్ని నా మేము రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో గెలిచిన వెంటనే ఈ హామీలన్నీ అమలు చేస్తామని రాసి ఇద్దరు సంతకాలు కూడా పెట్టి మరి ప్రజలకు వచ్చే కార్యక్రమం చేశారు. వాస్తవంగా అమ్మఒడి దగ్గర మొదలుపెట్టి అమ్మఒడి కార్యక్రమం జగన్మోహన్ గారి యొక్క మానస పుత్రిక. అట్లాంటి కార్యక్రమం కూడా ఇవాళ మా లోకేష్ వచ్చిన ఆలోచన అని చెప్తుంటే మరి ఈ రాష్ట్ర ప్రజానీకం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి మెదడు ఉందా లేదా చిన్న మెదడు చితికిపోయింది అనేటువంటిది ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా కోరుతున్నా. లోకేష్ అంటే నాకేం పడక చెప్పట్ల, పండిత పుత్ర పరమసుంట అనే మాట స్వామి చెప్తారు. పండితుల యొక్క పుత్రుడు పరమసుంట అంటే లోకేష్ గారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మొన్ననే మరి intermediate exams, tenth class exams అయితే దాని మంత్రిగా లోకేష్ గారు ఉన్నారు. ఒక పరీక్ష ఒక అమ్మాయి చాలా బాగా చదువుతుంది. ఆ అమ్మాయి పరీక్ష రాసిన పరీక్ష దిద్దితే ఆ అమ్మాయికి ఇరవై మూడు మార్కులు వచ్చినాయి. మిగిలిన అన్ని సబ్జెక్టుల్లో ఆ అమ్మాయికి డెబ్బై ఎనభై మార్కులు వచ్చేసాయి. ఇదేంటి ఇందులో తక్కువ మార్కులు ఎందుకు వచ్చాయని చెప్పి అడిగితే మళ్ళీ దాన్ని రీవాల్యుయేషన్ పెట్టారు. రీవాల్యుయేషన్ పెడితే ఇరవై మూడు వచ్చిన అమ్మాయికి మళ్ళీ ఎనభై నాలుగు మార్కులు వచ్చినాయని చెప్పారు. అరవై ఆరు వేల మంది ఈ ప్రభుత్వంలో ఈ పేపర్లు కూడా కరెక్ట్గా దిద్దట్లేదు కాబట్టి మళ్ళీ మా పరీక్షా పత్రాలు మళ్ళీ దిద్దండి అరవై ఆరు వేల మంది మరి మన ఉన్నటువంటి విద్యార్థులంతా కూడా మరి ఇబ్బంది పడే పరిస్థితి. ఆ రకంగా పండిత పుత్ర పరమశుంటే అనే విధంగా ఈ లోకేష్ గారి యొక్క తీరుందని చెప్పి సందర్భంగా మీకు మనం చెప్తూ మరికో విషయం చెప్తూ ఉన్నా. ఇవాళ మనందరికీ తెలిసిన విషయం, లోకేష్ గారి నెత్తి మీద రూపాయి పెడితే పావలా కోడు. అట్లాంటి లోకేష్ గారిని ఇవాళ నా దగ్గర రెడ్ బుక్ ఉంది, రెడ్ బుక్ తో ఏదైనా చేస్తాననేటువంటి మాట చెప్తూ, నా తండ్రి ముఖ్యమంత్రి కాబట్టి నా దగ్గర రెడ్ బుక్ ఉందని చెప్తున్నాను. నీకు రేపొద్దున్న ఏ ప్రజలైతే నీకు రెడ్ బుక్ ఇచ్చారో అదే ప్రజలు, రైతులు, మహిళలు కలిపి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి నాయకులు నాయక నాయకత్వాన్ని బలపరుస్తూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల వెళ్తున్నారు. రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో నిన్ను, నీ రెడ్ బుక్ ని, నీ మేనిఫెస్టోని మరి రప్ప రప్ప చింపాకులు పడుతుంటాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. ఈ రెండు నియోజకవర్గాల్లో మీ నియోజకవర్గం గన్నవరం నియోజకవర్గం ఇందాక విశ్వరూపాన్ని చెప్పినట్టు కంచుకోట, తప్పనిసరిగా ఈ కంచుకోటని పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
సార్ సార్ దయచేసి పెద్దలకి సన్మానం ఉన్నది సార్, పెద్దలకు సన్మానం ఉన్నది సార్, పెద్దలకు సన్మానం ఉన్నది సార్, దయచేసి కూర్చోండి సార్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. లేదు సార్, సార్ బాబా సన్మానం సన్మానం తీసిరా సార్, సన్మానం ఉన్నది sir, please sir, please sir. పెద్దలు.
ఒక్కొక్కటి మనకి సాక్షి టీవీ, టీవీ నైన్ అన్ని ఆపేస్తారు కదా, ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుంటే మన జిల్లా కార్యక్రమాలన్నీ కూడా మీకు తెలుస్తాయి. కాబట్టి ఇది కూడా మన వాళ్ళందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. రైట్.
పి గన్నవరం కోఆర్డినేటర్ నుండి గన్నవరం శ్రీనివాస్ గారు మన చిర్ల జగ్గిరెడ్డి గారికి చిరు సన్మానం చేస్తున్నారు. అలాగే మరొక ముఖ్య అతిథి శ్రీ పినిపే విశ్వరూప్ గారికి మన కోఆర్డినేటర్ గన్నవరం శ్రీనివాస్ గారు చిరు సన్మానం.
చిట్రాజు. ఈనాటి కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, నియోజకవర్గ నాయకులకు, మండల నాయకులకు, గ్రామ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరు చెప్పిన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.